అమెరికా తర్వాత భారతీయ విద్యార్థుల కలల ప్రపంచం కెనడా. కానీ మన విద్యార్థుల ఆశలను చిదిమేస్తోంది కెనడా ప్రభుత్వం. భారతీయ విద్యార్థులకు తలుపులు మూసేస్తోంది. వీసాలను గణనీయంగా తగ్గించేస్తోంది. అక్కడ ఇప్పటికే ఉన్న విద్యార్థులు పార్ట్ టైం జాబ్లు కూడా దొరక్క అల్లాడిపోతున్నారు. తాజా ఉత్తర్వులతో మరింత గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. అమెరికా తర్వాత భారతీయ విద్యార్థుల కలల ప్రపంచం కెనడా. కానీ మన విద్యార్థుల ఆశలను చిదిమేస్తోంది కెనడా ప్రభుత్వం. భారతీయ విద్యార్థులకు తలుపులు మూసేస్తోంది. వీసాలను గణనీయంగా తగ్గించేస్తోంది. అక్కడ ఇప్పటికే ఉన్న విద్యార్థులు పార్ట్ టైం జాబ్లు కూడా దొరక్క అల్లాడిపోతున్నారు. తాజా ఉత్తర్వులతో మరింత గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. భారతీయ విద్యార్థులకు స్టడీ పర్మిట్లలో కెనడా దాదాపు ముప్పై ఒకటి శాతం కోత పెట్టింది. IRCC గణాంకాలు చూస్తుంటే కెనడాపై భారతీయ విద్యార్థులు ఇక ఆశలు వదులుకోవాల్సిందే. ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో కెనడాలో భారతీయ విద్యార్థుల స్టడీ పర్మిట్లు ముప్పై ఒకటి శాతం తగ్గాయి. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి కెనడా జనాభాలో తాత్కాలిక నివాసితులను ఐదు శాతానికి పరిమితం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది అక్కడి ప్రభుత్వం. ఈ ఏడాది దేశంలోకి విదేశీ విద్యార్థులకు అనుమతులను నాలుగు లక్షల ముప్పై ఏడు వేలకు పరిమితం చేసింది. రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికంలో కేవలం ముప్పై వేల ఆరు వందల నలభై మంది భారతీయ విద్యార్థులకే కెనడాలోకి ఎంట్రీ లభించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఇదే పీరియడ్లో నలభై నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు మందిని అనుమతించిన కెనడా ఏడాది తిరిగేసరికి వీసాల్లో ఏకంగా ముప్పై ఒకటి శాతం కోత విధించింది. రెండు వేల ఇరవై మూడు చివరి నుంచి దేశంలోకి వలసలను అరికట్టడానికి కెనడా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలతో విద్యార్థులపై దాని ప్రభావం పడుతోంది. రెండు వేల ఇరవై మూడులో కెనడా మొత్తం ఆరు లక్షల ఎనభై ఒకటి వేల నూట యాభై ఐదు స్టడీ పర్మిట్లు జారీ చేసింది. వాటిలో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది భారతీయులు. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం పర్మిట్ల సంఖ్య ఐదు లక్షల పదహారు వేల రెండు వందల డెబ్బై ఐదుకి పడిపోయింది. భారతీయ విద్యార్థుల సంఖ్య లక్ష ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఐదుకి తగ్గింది. విద్యార్థులు, విదేశీ కార్మికులతో సహా కెనడాలో టెంపరరీ రెసిడెంట్స్ సంఖ్య రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి దేశ జనాభాలో ఐదు శాతానికి మించకూడదనే నియమం పెట్టుకుంది అక్కడి ప్రభుత్వం. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఐదుకి స్టడీ పర్మిట్లను IRCC నాలుగు లక్షల ముప్పై ఏడు వేలకు పరిమితం చేసింది. స్టడీ పర్మిట్ నిబంధనల్లోనూ మార్పులు చేసింది. దీంతో కెనడాకు వెళ్లే భారతీయ విద్యార్థుల సంఖ్య తగ్గుతోంది. Justin Trudeau ఉన్నన్నాళ్లు కెనడా భారత్ మధ్య సత్సంబంధాలు లేవు. Mark Carney కెనడా ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక కూడా పెద్ద మార్పేమీ లేదు. విదేశీ విద్యార్థుల సంఖ్య భారీగా ఉండటం గృహ, ఆరోగ్య, ఇతర ప్రజాసేవలకు భారంగా మారుతోందని భావిస్తోంది కెనడా. అందుకే భారతీయ విద్యార్థులకు కేటాయించే స్టడీ పర్మిట్లను ముప్పై ఒకటి శాతం తగ్గించింది. అదే సమయంలో చైనా విద్యార్థులను మాత్రం కేవలం మూడు శాతానికే కుదించింది. మరిన్ని అంతర్జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.